Welcome to A one T V Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. జనగామ జిల్లా రద్దు అవుతుందంటూ జరుగుతున్న ప్రచారంలో ఎలాంటి వాస్తవం లేదని కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి స్పష్టం చేశారు. ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి మున్సిపల్ ఎన్నికల్లో రాజకీయ లబ్ధి కోసం ప్రజలను అయోమయానికి గురి చేస్తూ డ్రామా ఆడుతున్నాడని విమర్శించారు. గతంలో జిల్లా ఏర్పాటు కోసం పోరాటం చేసినప్పుడు ఎగతాళి చేసిన వారే ఇప్పుడు అనవసర ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి గారు మాట్లాడుతూ జనగామ జిల్లాను ప్రభుత్వం రద్దు చేయబోతున్నదని చెప్పడం జరిగింది. కొంతమంది ఉద్యమ నాయకులు జైలు పాలు అయినరు. నా పైన కూడా రెండు కేసులు అయినాయి. చివరికి విధి లేక సిరిసిల్లను జనగామ జిల్లా కంటే చిన్నది కాబట్టి జిల్లా ఎప్పుడైతే ప్రకటించిండ్రో దానికి తల ఒగ్గి ఆనాటి ప్రభుత్వం జనగామ జిల్లా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఎలాంటి సమస్య లేకుండా జిల్లా అన్ని రకాల అభివృద్ధి అభివృద్ధిలో ముందుంది. ముఖ్యమంత్రి గారు సహకరిస్తున్నారు. పెట్టుకొని అబద్ధ ప్రకటన ఎమ్మెల్యే చేయడం చాలా విడ్డూరంగా ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రాజకీయ లబ్ధి కోసం మాత్రమే రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ఓట్లు దండుకోవడం కొరకు, ప్రజలను కన్ఫ్యూజ్ చేయడం కొరకే ఎమ్మెల్యే ఈ విధంగా అబద్ధ ప్రకటన చేస్తున్నాడు. దాన్ని నమ్మొద్దని చెప్పి నేను ప్రజలను కోరుతా ఉన్నా. జనగామ జిల్లా జిల్లాగానే ఉంటుంది. ముఖ్యమంత్రి గారి ఆశీస్సుతో అన్ని రకాల అభివృద్ధిలో ముందుకు పోతుంది. ఇలాంటి అబద్ధ ప్రకటనలు ఎమ్మెల్యే మానుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా.